News in details. మయన్మార్లో భూకంప మృతుల సంఖ్య రెండు వందలకు దాటింది. నలభై అపార్ట్మెంట్లు కుప్పకూలాయి. ఇక శిథిలాల కింద వెయ్యి మందికి పైగా ఉన్నారని అధికారులు అంచనా వేస్తున్నారు. మరోవైపు ఘటనా స్థలిలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇక రోడ్లపైన క్షతగాత్రులకు చికిత్స కొనసాగుతోంది. మయన్మార్లో వరుసగా భూకంపాలు సంభవించాయి. ఇక మొదటిసారి రిక్టార్ స్కేల్పై ఏడు పాయింట్ ఏడు తీవ్రత కాగా రెండవసారి ఆరు పాయింట్ నాలుగు తీవ్రతగా నమోదైంది. ఇక మూడవసారి నాలుగు పాయింట్ తొమ్మిది తీవ్రత నమోదయ్యింది. ఇక సెంట్రల్ మయన్మార్లో సైగాంగ్కు చెందినటువంటి పదహారు కిలోమీటర్ల దూరంలో సుమారు పది కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రం నమోదయ్యింది. మరోవైపు భారత్ కూడా మయన్మార్కు ఆపన్నహస్తం అందించింది. పదిహేను టన్నుల సహాయ సామాగ్రితో పాటు సి వన్ థర్టీ జే సైనిక విమానాన్ని సహాయార్థం పంపించింది. మయన్మార్లో భూకంప మృతుల సంఖ్య రెండు వందలకు దాటింది. ఇక నలభై అపార్ట్మెంట్లు కుప్పకూలాయి. శిథిలాల కింద వెయ్యి మందికి పైగా ఉన్నారని అధికారులు అంచనా వేస్తున్నారు. మరోవైపు ఘటనా స్థలిలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇక రోడ్లపైన క్షతగాత్రులకు చికిత్స కొనసాగుతోంది. మయన్మార్లో వరుసగా భూకంపాలు సంభవించాయి. మొదటిసారి రిక్టార్ స్కేల్పై ఏడు పాయింట్ ఏడు తీవ్రత నమోదు కాగా రెండవసారి నాలుగు పాయింట్ ఆరు పాయింట్ నాలుగు తీవ్రత, మూడవసారి నాలుగు పాయింట్ తొమ్మిది తీవ్రత నమోదయ్యింది. ఇక సెంట్రల్ మయన్మార్లోని సైగాంగుకు పదహారు కిలోమీటర్ల దూరంలో సుమారు పది కిలోమీటర్ల లోతులో భూకంపం కేంద్రం నమోదైంది. ఇక మరోవైపు భారత్ కూడా మయన్మార్కు ఆపన్నహస్తం అందించింది. పదిహేను టన్నుల సహాయ సామాగ్రితో పాటు సి వన్ థర్టీ జే సైనిక విమానాన్ని సహాయార్థం పంపించింది.